ఇప్పటి వరకు తులసి గారు 2XL వరకు ధూమ్ ధామ్ డ్రెస్సెస్ ఇచ్చారండి. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ ఇచ్చారన్నమాట. మార్కెట్ లో అంతా ఒకవైపు ఉంటే నేను మాత్రం సెపరేట్ గా ఉన్నాను, స్పెషల్ కలెక్షన్ మీకు ఇస్తానని చెప్పి ఇవ్వడం జరిగింది. ఈసారి 3, 4, 5, 6 వల్ల కూడా ప్లస్ సైజ్ వాళ్ళ కోసం కూడా బ్యూటిఫుల్ డ్రెస్సెస్ తీసుకొచ్చేసారండి. అవన్నీ కూడా వాళ్ళ వీడియోలో చూద్దామండి. హాయ్ తులసి గారు, Finally plus sizes వచ్చేసాయండో.
Hi ma'am. Yes ma'am, చాలా కస్టమర్స్ చాలా మంది రిక్వెస్ట్ చేసారు, డిమాండ్ పైన తెప్పించాం మేడం.
ఓకే
ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటాయి, ప్యూర్ కాటన్స్ లో. అండ్ పార్టీ వేర్ లో కూడా ఇలా సింపుల్ సెమీ పార్టీ వేర్ లో వచ్చింది, Roman silk.
okay Okay linen style వచ్చింది కదా.
and ఇది కూడా కొంచెం Lenin స్టైల్లో daily office wear, casual wears బాగుంటాయి.
Okay
అండ్ ఇది అనార్కలీస్ వచ్చాయి ప్లస్ సైజెస్ లో.
ఓకే.
అండ్ ఇది కూడా మనం కొంచెం ఇవన్నీ కూడా లెనిన్ కాంతా వర్క్ ఫ్యాబ్రిక్ లో టస్సర్ పైన.
సో మొత్తం కాంతా వర్క్ వచ్చేసింది అంతా కూడా టసర్ పైన. ఓకే, అనార్కలి స్టైల్ కాటన్ పైన కదా.
అండ్ ఇది అనార్కలి ప్యూర్ కాటన్ పైన.
ఓకే,
ఇది ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చాలా క్లాసీగా ఉంటుంది, డీసెంట్గా ఉంటాయి.
డీసెంట్ గా ఉన్నాయి అన్ని కూడా.
ఇది కూడా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ కలీ మోడల్లో.
కలీ మోడల్లో కూడా. ఓకే, ఇది హజరక్ లో వచ్చింది,
అజ్రక్ ప్రింట్స్లో ఇది గజ్జి సిల్క్ మనం, అజ్రక్ ప్రింట్.
గజ్జి సిల్క్ పైన అజ్రక్ ప్రింట్.
ఇవి daily wear ఇవి సింపుల్గా చాలా బాగుంటాయి.
Okay ఓకే
అండ్ ఇంకోటి అనార్కలి ప్యాటర్న్ బ్లాక్,
okay.
ఇంకోటి ఇది కూడా అనార్కలిలో మనం కలీ మోడల్స్ స్ట్రైట్ కట్స్ 5లో ఉన్నాయి.
సో కలీ మోడల్ సిక్కు ప్రిఫర్ చేశారు ఎక్కువ. సో 3, 4, 5 ఇవన్నీ ఉన్నాయండి ఇప్పుడు 6 వరకు ఉన్నాయి.
అండ్ కొన్నిట్లో 6 వరకు వచ్చాయి మనం.
సో ప్రైజెస్ అయినా ఎలా పెట్టారు తులసి గారు ఈసారి?
స్టార్టింగ్ డైలీ వేర్ అయితే మనకు 1490 నుంచి ఉంటాయి మేడం. అండ్ కలీ మోడల్స్ అవన్నీ కూడా మీకు 1980, 2000, 2300 వరకు అలా ఉన్నాయి ma'am.
అలా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ తులసి గారు ఇవన్నీ co-ord sets, 2 pieces sets అన్ని.
ఇవన్నీ కార్డ్ సెట్స్ మనం, 2 పీస్ సెట్స్ ఇవన్నీ కూడా మొత్తం ఎంబ్రాయిడరీతో హైలైట్ అవుతుంది. ఇది కూడా ప్లాజో ప్యాంట్ వస్తుంది, కార్డ్ సెట్.
ఓకే,
అండ్ ఇది కూడా మనం టిష్యూ ఫ్యాబ్రిక్లో కూడా
సో మన దగ్గర ప్లస్ సైజెస్లో స్పెషాలిటీ అంటే ఏం చెప్తారు తులసి గారు?
మనం రెగ్యులర్గా కాకుండా కొంచెం క్వాలిటీ వైజ్ కొంచెం హెవీ క్వాలిటీనే తెచ్చాం మనం. మనం ప్రైజెస్ కంపేర్ చేయకుండా ఒకసారి క్వాలిటీ చూసి యూజ్ చేస్తే ఐడియా వస్తుంది.
ఒకసారి వాష్ చేసిన తర్వాత చూడమంటారు, ఏంటి క్వాలిటీ అనేది చూడమంటారు.
వాష్ చేసిన తర్వాత కరెక్ట్ తెలుస్తుంది. Yes correct.
So final నేను వేర్ చేసిన డ్రెస్ అండి, చినాన్ ఫ్యాబ్రిక్ అనమాట. బాగా ట్రెండింగ్ లో ఉన్న ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో 3, 4, 5, 6 లో అవైలబిలిటీలో ఉందండి. సో ప్లస్ సైజ్ కోసం ఎప్పటి నుంచే వేర్ చేస్తున్నారు, తులసి గారి దగ్గర నుంచి కలెక్షన్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా వచ్చేసాయండి. womenia అండి, సప్తగిరి సర్కిల్ మేడా పెట్రోల్ బంక్ పక్కన ప్రిజ్మా పైన అయితే womenia వస్తుంది. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, అలాగే తులసి గారి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఇచ్చినాను, చూడండి ఒకసారి. ఆన్లైన్ ఆర్డర్స్ కోసం కాల్ చేయండి. Happy shopping, bye guys.